నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో మనం చూసుకుంటే కొంతమంది ప్రవాసులు ప్రవాసులనే మోసం చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ లో మంచి ఉద్యోగాలు ఉన్నాయి, మంచి వీసాలు ఉన్నాయని చెప్పేసి నకిలీ వీసాలు తీసేసి వాళ్ళను కువైట్కు రప్పించి ఆ తర్వాత పట్టించుకోకుండా వదిలేస్తూ ఉన్నారు. వివర వదిలేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ గా మారింది. లెబనాన్కు చెందిన ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఫోటో ప్రచురించి ఈ యొక్క వ్యక్తి కువైట్ లో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి వీసాలు తీస్తానని చెప్పేసి ప్రతి ఒక్క వ్యక్తి నుంచి రెండు వందల యాభై దినార్లు వసూలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి కువైట్ లో ఉన్న లెబనాన్కు చెందిన పౌరులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాడు. అలాగే అతని యొక్క వివరాలు మరియు ఫోటో పెట్టడంతో అయితే వీడియో వైరల్ గా మారింది. ఈ యొక్క వీడియో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు చేరడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పూర్తిగా విచారణ చేసిన తర్వాత ఆ యొక్క లెబనాన్ వ్యక్తిని అయితే అరెస్టు చేశారు. ఎవరైనా సరే కువైట్ లో వీసాల పేరిట మోసానికి పాల్పడితే ఇటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి అలాగే అతన్ని త్వరలో కోర్టు ముందు హాజరుపరచనున్నారు. కోర్టు అతనికి ఎటువంటి శిక్ష వేస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి కువైట్ లో ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో వీసాలు తీస్తూ మోసం చేస్తూ ఉంటే కానీ ఇప్పుడైనా మారండన్నా, లేకపోతే కానీ రాబోయే రోజుల్లో కువైట్ చట్టాలు కఠినతరంగా ఉంటాయి. కాబట్టి మీ భవిష్యత్తును మీరే పాడు చేసుకున్న వారు అవుతారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.